కార్తీక పురాణము 30వ అధ్యాయము. కార్తీక వ్రత ఫలశ్రుతి. అంబరీషుని వృత్తాంతము విని ఋషులు అడుగుచున్నారు, ఓ సూత మహర్షి, మాకు హరి మహత్యమును చెప్పితిరి, ఇంకా కార్తీక మాస మహత్యమును వినగోరుచున్నాము. కలియుగములో కలుష మానుసులై రాగాదులకు లోబడియుండి సంసార సముద్రమందు మునిగి ఉన్న వానికి అనాయాసముగా పుణ్యము ఎట్లు లభించును? ధర్మములో ఏది గొప్పది? దేని వలన మోక్షము లభించును? దేవతలలో గొప్పవాడు ఎవరు? ఏ కర్మల చేత మోహము నశించును? మందుమత్తులు, జడులు, మృత్యుపీడితులు అగు కలియుగ మానవులకు అనాయాసముగా మోక్షము దొరికెడు ఉపాయము చెప్పుము. వారి ప్రశ్నలకు సమాధానంగా సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. మునీశ్వరులారా, అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానమాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఇలాంటి మంచి మాట చేత లభ్యమగును. కార్తీక ఫలము వేదోక్తము. ఈ మాసమందు వేదోక్త ఫలము పొందుతారు. సర్వశాస్త్రములు చెప్పుటకు నేను సమర్థుడను కాను, కాలము చాలదు కనుక సారమాత్రము విశదీకరిస్తాను. శ్రీహరి కథాసక్తులు ఘోరమైన నరకముల పాల్పడక సంసార సముద్రము నుంచి తరింతురు. హరిని పూజించి స్నానము, దానము, ఆలయమందు రాత్రి దీపము వెలిగించుటచే వారు అనేక పాతకముల నుండి శీఘ్రముగా విముక్తులవుతారు. సూర్యుడు తులారాశిని పొందినది మొదలు 30 దినములు కార్తీక వ్రతమును చేయవలెను. అలా చేయువాడు జీవన్ముక్తుడు. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు గాని, వైశ్యులు కాని, శూద్రులు గాని, స్త్రీలు గాని కార్తీక వ్రతమును చేయని ఎడల తమ కుటుంబములతో సహా అంధతామిశ్ర నరకమును పొందుతారు. కార్తీక మందు కావేరీ నదియందు స్నానమాచరించి హరిని పూజించువాడు విగత పాపుడై వైకుంఠము చేరుతాడు. కార్తీక వ్రతము చేయని వారు 1000 జన్మలు చండాలులై పుడతారు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక మాసము హరికి ప్రీతిదాయకము, సమస్త పాతక హరము. తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. ఈ మాసమందు చేయవలసిన దానములు: దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధాన్యము, ఫలములు, ధనము, గృహదానము అనంత ఫలప్రదములు. హరికథను విన్నవాడు ధనికుడు గాని దరిద్రుడు గాని అనంత ఫలములను పొందుతారు, సమస్త సంపదలు పొందుతారు. అన్ని పుణ్యముల కంటే అధిక ఫలమిచ్చున్నది ఈ కార్తీక మాస వ్రతము. కార్తీక పురాణము సమాప్తము. హరహర మహాదేవ శంభో శంకర.